600 స్క్వేర్ ఫీట్స్ దాటి కడుతున్న వాళ్ళకు కూడా ఈ ఒక్కసారికి, అది మళ్ళీ పైలట్ మండలాలు తెలుసు కదా మనకి, ఏందో వాళ్ళే ఈ రాష్ట్ర ప్రజలు అన్నట్టు, వాళ్ళే ఓట్లేసినట్టు అన్నీ పైలట్ విలేజెస్కు పైలట్ మండలాలకే జరిగితే మరి మిగతా విలేజెస్ ఏంది కథ, మిగతా మండలాలు ఎట్లా, మరి వాళ్ళని ఏమన్నా చూసేది ఉన్నదా లేదా? ఈ రైతు భరోసా కూడా మంచిగా వేసి పెట్టి వాళ్ళకు 10-15 ఎకరాలు ఉన్నా కూడా పైలట్ విలేజెస్లో హ్యాపీగా క్రెడిట్ అయిపోయినాయి. మరి క్రెడిట్ కానీ నార్మల్ విలేజెస్ అన్నీ ఎక్కడ పోవాలి, మరి వాళ్ళ గురించి పట్టించుకుంటారా లేదా? అయితే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా 400 నుంచి 600 చదరపు అడుగులోపు నిర్మించాల్సి ఉండగా కొన్ని ప్రాంతాల్లో పరిమితిని మించి నిర్మించుకుంటున్నారని, అలాంటి వారికి బిల్లులు హోల్డ్లో పెట్టామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అయితే వీటిని పడగొట్టడం మూలంగా నష్టం చేకూరుతుంది కాబట్టి ఇగో నేను మొన్న అదే చెప్పిన, అనవసరంగా వాళ్ళకి అంటే కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇల్లు అంటే సెంటిమెంట్గా తీసుకుంటారు ఎవరైనా కూడా, చాలా ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది దాంతో. అయితే ఒకసారి స్టార్ట్ చేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు లేదు ఇట్లా తీసేయండి తగ్గించుకోండి అంటే కొంతమంది చాలా యాష్టపడతారు, తిక్కలేస్తుంది. ఇచ్చే 1,00,000 రూపాయల కోసం, ఇచ్చే 4 లక్షల కోసానికి మేము మొత్తం ఇల్లే ఖరాబ్ చేసుకోవాలన్నా ఈ అమ్మ పీక్త వీకంతి అని అనుకుంటూ చాలామంది ఉంటారు. అప్పు చేసైనా సరే కట్టుకుందాం మంచిగా, వాడు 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 ఇస్తేనేనా మనకు అన్నట్టుగా మాట్లాడేటోళ్ళ కోసానికి ఇక వెంటనే వీళ్ళే కొంత ఇగో ఆలోచించి పెట్టినట్టుగా ఇక్కడ వాటిని పడగొట్టడం మూలంగా నష్టమవుతుందని, అయితే బేస్మెంట్ పూర్తయిన ఇళ్లకు ఈసారి ఈ ఒక్కసారికి మినహాయింపించి 1,00,000 రిలీజ్ చేస్తామని ఆయన చెప్పారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ప్రతి మండలంలోని ఓ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నట్టు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం నిబంధనల ప్రకారం కనీసం 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్య నిర్మించుకోవాలని, అలాంటి వాటికి ప్రభుత్వం బిల్లులు చెల్లిస్తుందని మంత్రి స్పష్టం చేశారు. నాక్లో శిక్షణ పూర్తి చేసుకున్న 390 మంది అసిస్టెంట్ ఇంజనీర్లను శనివారం అయితే మంత్రి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 300 ఇళ్ల వరకు ఉన్నాయన్నారు. అయితే ఇది కేవలం బేస్మెంట్ వరకు మాత్రం మినహాయింపు ఉంటుందని, ఆపై జరిగే బ్రిక్ వర్క్ నిబంధనలకు అనుగుణంగా 400 నుంచి 600 చదరపు అడుగుల్లోపే నిర్మిస్తేనే మిగతా బిల్లులు చెల్లిస్తామని మంత్రి తేల్చి చెప్పారు. ఈ మినహాయింపు కేవలం పైలట్ ప్రాజెక్టులో భాగంగా నిర్మాణం అవుతున్న ఇళ్లకు మాత్రం వర్తిస్తుందని వివరించారు. నూతనంగా ఎంపికైన ఇంజనీర్లు ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా అవినీతికి ఆస్కారం లేకుండా నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే పేదవాడికి చిరకాల కోరిక నెరవేరుస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగస్వాములు కావాలని అసిస్టెంట్ ఇంజనీర్లకు విజ్ఞప్తి చేశారంటూ ఇక్కడ ఎంపికైన ఇంజనీర్లలో 40% మహిళలే ఉండడం సంతోషించదగ్గ విషయమని మంత్రి పొంగులేటి అన్నారు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా కూడా ఇంజనీర్లను మెరిట్ పద్ధతిలోనే ఎంపిక చేయడం జరిగిందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ సంక్షేమ పథకం కింద ఒక్క లబ్ధిదారునికి 5 లక్షల రూపాయలు ఇస్తున్న పథకం లేదన్నారు. అయితే నిర్మాణ రంగంలో తనకున్న అనుభవంతో తక్కువ ఖర్చు నాణ్యతతో ఇండ్లను నిర్మించడానికి అధికారులు పలు సూచనలు చేయడం జరిగిందని, యువ ఇంజనీర్లు కూడా ఈ అంశాలపై ప్రధానంగా దృష్టి సారించి లబ్ధిదారులకు అవగాహన కల్పించాలన్నారు. అయితే తాను ఫోన్ చేసినా ఆ పని ఆపొద్దు, ఆ పని చేయొద్దు, సారీ ఆపొద్దు అంటాడేమో అనుకున్నా, చేయొద్దట.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తను ఫోన్ చేసి ఆ పని చెప్పినా కూడా చెయ్యొద్దు అంటూ నిజమైన పేదలకే ఇల్లు కేటాయించాలని దీనిలో మరో మాట లేదని పొంగులేటి స్పష్టం చేశారు. అవినీతి ఆస్కారం లేకుండా ప్రతి ఇంటిని ట్రాక్ చేసేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పూర్తి స్థాయిలో వాడుతున్నామని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి 4 దశల్లో బిల్లులు చెల్లిస్తామన్నారు. ప్రతి సోమవారం అర్హులైన లబ్ధిదారులకు బిల్లులు విడుదల చేస్తామన్నారు. ఎవరెంత ఒత్తిడి తెచ్చినా చివరకు మంత్రిగా తాను ఫోన్ చేసిన ఫేజ్ల వారీగా వర్క్ పూర్తి కాకుండా బిల్లుల కోసం సిఫార్సు చేయొద్దని ఇంజనీర్లు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 4 వరకు జాగ్రత్తగా సిఫార్సు చేయాలని ఆలోచించారు. ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలపై టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తామని, ఎక్కడైనా అవినీతి జరిగితే సమాచారం ఇవ్వాలని కోరారు. తప్పు జరిగిందని తెలితే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారంటూ ఇక్కడ ఒకసారి చూడండి. వీళ్ళు అర్హులైన వాళ్ళందరికీ ఇది ఈ మాట చెప్తే కొంచెం ఎట్లా అనిపిస్తుంది అంటే, ప్రభుత్వం నుంచి కొన్నిసార్లు ప్రభుత్వ పెద్దలు చెప్పే మాటలు, అర్హుడైన ప్రతి పేదవాడికి, దాంతోపాటు చివరి గింజ వరకు, ప్రతి ధాన్యపు గింజ వరకు, చివరి రైతు వరకు, చివరి ఎకరం వరకు, చివరి పేదవాడి వరకు అని ఏదైతే మాటలు చెప్తారో, ఈ చివరి అనేది యాడున్నదా అని నాకు కూడా డౌట్ వస్తుంది. వీళ్ళు అంటా ఉంటే ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వమైనా సరే ప్రతి చివరి వాడి వరకు అని చెప్తారు కదా, ఈ చివరోడు యాడున్నాడు అసలు? ఎవడు అసలు చివరోడు అంటే ఇలా దృష్టిలో ఏ చివరోని దాకా అందిస్తారు, ఏ చివరోని ఎలా మంచిగా చేస్తారు, ఏ చివరోని పైకి తెస్తారు చెప్పాలి. ఏ పథకమన్నా చివరోని దాకా అందిందా ఒక్కటి చెప్పుండ్రి కరెక్ట్గా. మీరు పెట్టిన ఉద్దేశాలతోని మీ ఆలోచనలతోని ఏ పేదోడన్నా బాగుపడ్డా అంటే పెద్ద ప్రశ్న అది. తెలుసు, అందరికీ తెలుసు, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ప్రతి పేదవాడికి అంటారు, ప్రతి రైతుకి అంటారు, ప్రతి ఎకరానికి అంటారు. ఎక్కడ పోయినాయి అవన్నీ కూడా? ఇంకోటి, ప్రతి మండలంలో నాకు ఒక పెద్ద అనుమానం వస్తూ ఉంది. ఇప్పుడు మండలంలో పైలట్ విలేజెస్ని సెలెక్ట్ చేసి వాళ్ళకు మాత్రం ఇందిరమ్మ ఇండ్లు, వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డులు, వాళ్ళకు మాత్రమే రైతు భరోసా వేసి, వాళ్ళకు మాత్రమే రుణమాఫీ చేసుకుంటూ పోతే మరి మిగతా మండల ప్రజలు, మిగతా గ్రామాలలో ఉన్న వాళ్ళంతా రైతులు కాదా? వాళ్ళు అసలు పబ్లికే కాదా? ఓట్లు వేయలేదా? మరి రేపు పొద్దుగల ఓట్లు ఎట్లా అడుగుతారు, ఏ ముఖం పెట్టుకుని అడుగుతారు నాకు అర్థం కాలే. పోయి మళ్ళీ ఎట్లా అడుగుతారు మీరు? ఆ రోజు ప్రజలు చెప్తారు కదా డైరెక్ట్గా, అరే మీరు ఏ పైలట్ విలేజ్లో అయితే ఇచ్చొచ్చిర్రో, ఏ పైలట్ విలేజ్ వాళ్ళకైతే కడుపు నింపినరో, ఎవరికైతే ఆకలైందని పెట్టిర్రో వాళ్ళనే అడుక్కపోన్రి, మేమెందుకు వేస్తాము, వాళ్ళని అడకపోన్రి, వాళ్ళనే చేసుకపోన్రి, మాకెందుకు? మీరు ఎవరికి చేసిండ్రు? మీకు ఓట్లేసి గెలిపించింది ఎవరు? మీరు ఇలా మండలానికి ఒక పైలట్ విలేజ్ అని చెప్పి తీసుకపోతే అసలు మీ ఉద్దేశం కరెక్ట్ అయితే మరి ఎందుకు చివరి వాడదాకా చేరట్లేదు? ఇంకొకటి, ఒకవేళ మండలంలో ఒక్క ఊరుకు ఒక్క గ్రామానికే గిన్ని రోజులు పడితే, ఆ కాస్త భూమి ఆ కొన్ని ఎకరాలకే ఇన్ని రోజులు ఇన్ని నెలలు తీసుకుంటే అసలు మామూలు వేరే వేరే గ్రామాలల్లా మరి పంట పండించే ప్రతి భూమికి సాగుకు యోగ్యమైన ప్రతి భూమికి అని చెప్తారు కదా, అసలు ముడతదా? అసలు నాకు పెద్ద అనుమానం. ఈ ఈ ఈ పంటకాలంలో, మొన్నటి పంటకాలం ఇక మొన్న చాలైంది కదా జనవరి 26 నాడు, జనవరి 26కి వెళ్ళి మొదలైతే ఇలా ఏమో ఏడున్నాం తెలుసా మనం? ఫిబ్రవరి 26 వీకింది, మార్చి 26 పోయింది, ఏప్రిల్ 26 ఖతమైపోయింది, మేలో ఉన్నాం మనం. ఇలా మే ఫస్ట్ వీక్లో ఉన్నాం. 4 నెలలు పడుతుందా ఒక్క పథకానికి ఎదురు చూసుడు ప్రజలకి? ఇది తప్పిదమని చెప్పొద్దా? ఎందుకు ఇంత ఇంత నిర్లక్ష్యం ఎందుకో నాకు అర్థమవుతలేదు. అంటే దీనివల్ల నష్టం ఏం జరగదనుకుంటారా, లేకపోతే ఎవరు ఎటు పోతే మాకెందుకు, ఒకవేళ ఇచ్చినా కూడా మాకు పేరు రాదనుకుంటారు? అట్లా ఉంటే కూడా చెప్పుండ్రి, పబ్లిక్ కూడా క్లారిటీతో ఉంటారు, అంటే ఓ లెక్కతో ఉంటారు. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఈ ఒక్క రైతు భరోసానే సరిగ్గా అందజేయలేని ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇంకా రకరకాలు అన్నీ సగం సగం. మరి మిగతా 4 ఏళ్ళు, మిగతా 3.5 ఏళ్ళు ఎట్లా ఇస్తారు? ఏడదాకపోతుంది? ఇది అనుమానాలు పడరా? అంటే అనుమానాలు రావా పబ్లిక్కి? ఇక మమ్మల్ని తిట్టొద్దు తిట్టొద్దు అంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఒక్కసారి నిజంగా చెప్తున్నా కదా, నేను ప్రభుత్వం అంటే పూర్తిగా తప్పే చేస్తుందని చెప్పగానే అసలు ప్రభుత్వం చేస్తున్న పనులలో ఉన్న తప్పులనైతే వెతకండి ఒకసారి, అంటే ఆ లోపాలను సవరించుకోండి. దీని ద్వారా అనవసరంగా వైషమ్యాలు రెచ్చగొడతా ఉన్నారు గ్రామాలల్లో. ఒకరికి వచ్చి ఒకరికి రాక, ఒకరికి ఇచ్చి ఒకరిని ఆపి, ఒకరికి పెట్టి ఒకరిని ఎండబెట్టి ఇట్లా ఆగమాగం చేస్తూ ఉంటే పబ్లిక్ ఆగమవుతున్నారు. వాళ్ళకి మీరు ఒక్కసారి మీకు గనక నిన్న కవ్వంపల్లి సత్యనారాయణ మానకొండూరు ఎమ్మెల్యే ఊళ్ళలో తిరుగుతున్న చూడు, అట్లా ఎమ్మెల్యే కానీ లేకపోతే అధికారులు కానీ ఒక్కసారి గ్రామాలలో పోయి ఓ చౌరస్తా మీద నిలబడి అడుగుండ్రు కదా. ఇప్పుడు ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, గతంలో పాదయాత్ర చేసారు కదా మీరు, ఇలా ఎమ్మెల్యేని పాదయాత్ర చేయమంటారు కదా, మీరు పోయి ఒక్కనాడు ఒక్కసారి ఏ చౌరస్తా కానన్నా, ఏ యాప్ చెట్టు కానన్నా, ఏ చెట్టు కానన్నా నడిమిట్లా నడి ఊళ్ళో నిలబడి ఒక్కసారి ఓ 10 మంది కలిసిన కాడ మాట్లాడి అడిగి చూడుర్రి, వాళ్ళు తృప్తిగా ఉన్నారు అంటే సప్పుడు ఎక్కుకుంటాం మేమంతా. వాళ్ళు అన్నీ వచ్చినాయి బాగున్నాయి అంటే సప్పుడు ఎక్కుకుంటాం. రాకపోతే ఎంతసేపు? ఇప్పుడు kcr నా మాట కూడా తీస్తలేడు, నా పేరు కూడా తీస్తలేడు, నాకు నా పేరంటే భయం అవుతుందని చెప్పిండ్రు కదా, సరే ఆ భయం ప్రజల్లో ఏమున్నదో ఒకసారి చూసి రావచ్చు కదా, తప్పేమున్నది? ఇప్పుడు kcrకి అయితే ఫుల్ భయం అవుతుంది, ఎందుకంటే మీరు బ్రహ్మాండంగా గెలుపొందిండ్రు, బ్రహ్మాండంగా ప్రజలు ఆదరించారు కాబట్టి మీరు కూడా ఒకసారి గ్రామాలలో పోయి పబ్లిక్లో నిలబడి kcrకి నేను అంటే భయం అవుతుంది, మరి మీ సంగతి ఏంటంటే వాళ్ళు చెప్తారు కదా. తిడుతుర్రు తిడుతుర్రు అంటే ఎందుకు తిడతారు? నోటి దురుసాయింది పబ్లిక్కి. అలా ఆవేదన, ఆక్రోశం, ఆక్రందన అనుకోవాలి కానీ ఎంతసేపు నన్ను నా కుటుంబాన్ని అంటున్నారంటే సరే వాళ్ళు అనడం తప్పే, 100% తప్పే, కానీ ఆవేశాన్ని ఎట్లా చూపెట్టమంటావు?
ఇగో అందుకే సగం సగం పనులు బంద్ చేసి ఏదైనా చేస్తే పూర్తిగా చేయండి, ఏదైనా సరే కొనదాకా అందిరి, అంతే తప్ప ఇక చేస్తున్నామని చెప్పి ప్రతిసారి ఇప్పుడు దళిత బంధు అట్లా పెట్టిండనే kcr దిశ అవతల పడేసారు. ఎరకనా మీకు? ఒక్క దళిత బంధే మోసం చేసింది. రైతు బంధు, రైతు భరోసా ఆయన ఏమి ఇబ్బంది పెట్టలేదు, రైతు బీమా ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఆయనకి హెల్ప్ అయినాయి. కానీ ఆయనకు పడ్డ దెబ్బల్లా దళిత బంధు అలా కార్యకర్తలకు ఇచ్చుకుంటుండు, 30% కమిషన్ తీసుకుంటుర్రు, పైగా కొద్ది మందికి మాత్రమే అందింది పథకం, ఇంకా అందరికీ రాలేదు. మరి మాదిగలంతా మేము మాదిగలం కాదా, మా పక్క పొంటి 10 లక్షలు వస్తే కానీ మేము మాకెందుకు రావని అడిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి గ్రామాలలో తరిమి తరిమి కొట్టిర్రు. కొన్ని గ్రామాలలో నేను చూసిన కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఎంత పెద్ద నాయకులు పోయినా ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు, ఆ మాదిగలు, ఆ జాతి అంతా తరిమి తరిమి కొట్టింది, ఆ దళిత జాతి అంతా. వీళ్ళు చెప్తారు వాళ్ళ అభివృద్ధి కోసమే, వాళ్ళు ఎప్పుడు కూడా అణగారిన వర్గాలుగానే ఉండిపోవాలన్నా మేము పైకి తీసుకొస్తామని చెప్పి ఆ అణగారిన వర్గాలని ఎంతో ఇట్లా వాళ్ళు ఇట్లా పాల పొంగులకి ఇట్లా ఉబ్బిచ్చిర్రు ప్రతి ఒక్కళ్ళు. ఇక మేమే చేస్తాం, మాతోనే అవుతుంది, మేము ఇస్తాం, ఎవరు ఇచ్చినా ఏం చేసినా కొనదాకా అంతలేదనే బాధ ఇలా ఈ ప్రభుత్వం కూడా అదే తప్పిదం చేస్తూ ఉంది. సో వాళ్ళకి ఇన్ని మాటలు చెప్పి ఇన్ని నీతులు చెప్పి వాళ్ళకి ఎట్లయితే ఎగ్గొట్టినరో వాళ్ళందరూ కలిసి ఇలా బొంద పెడితే ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా బీసీల తర్వాత అత్యధిక జనాభా ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం వల్లనే ఇలా ప్రభుత్వం మారింది. అది వాళ్ళకి ఎరుకుంటే బాగుంటుంది, వాళ్ళకి తెలిస్తే బాగుంటుంది ఆ లెక్కలు.